ఏంట్రా పొద్దున్న నాతో జాగింగ్ రాలేదు?
లేదురా, మిల్లీతో కలిసి సైక్లింగ్కి వెళ్ళాను.
నువ్వు లేవు కదా, నేను కూడా జాగింగ్ వెళ్ళటం మానేశాను.
ఎవడన్నా కొడతాడని భయపడి ఉంటావులే.
అయ్యి బాబా అని గుర్తుచేకరా బాబా అని తలుసుకుంటే చాలు జాగింగ్ చేయలేకుండా జ్వరం వచ్చేద్ది.
అందుకే ఎక్కువ ఎక్స్ట్రా మాట్లాడొద్దు అనేది.
ఈ రోజు నుంచి పరిచయం లేనంత మహన్నగా.
మంచిది, అలాగే ఉండు.
వీళ్ళు ఎవడో మనసాడే అనుకుంటా. హలో
హలో, మీరు తెలుగు వాళ్ళ?
అవునండి.
మేము తెలుగాళ్ళమే.
పాప ఎవరు?
She my daughter Pappi.
Hi Pappi. అదేంటే అమ్మాయి తెల్లగా ఉంది, మీరేమో నల్లగా ఉన్నారు.
తల్లి పోలికండి.
కళ్ళు కూడా కొంచెం తేడాగా ఉన్నాయి, గ్రీన్ కలర్.
తల్లి పోలికే.
ఆహా, జుట్టు కలర్ కూడా కొంచెం తేడాగా ఉందండి.
తల్లి పోలికేనండి.
Pappi come here. ఇదేంటే అడగకుండా ముద్దులిచ్చేస్తుంది, ఇది కూడా తల్లి పోలికేనా?
ఏరా, మర్యాదగా పలకరిస్తే నీచంగా మాట్లాడతావా?
తెలుగు అభిమానం కూడా లేదండి.
చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నువ్వు చేత్తో తినే బాబు.
అలాగే అండి.
నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను, ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటది కదా.
రేపటి నుంచి మేము కూడా ఇదే ఫాలో అవుతాం.
ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక, బంక?
బంక.
హెచ్పిసిఎల్.
ఇవన్నీ దేనికి సార్?
దేనికేంటి, ఉద్యోగం చేయడానికయ్యా. మీకు ఎందులో కావాలో చెప్పండి.
నేను నమ్మలేకపోతున్నారా?
మంచోడే.
ఏంటయ్యా డిస్కషన్స్?
మాకు నీ ఛాయిస్లు ఉంటాయి అనుకోలేదు. మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది. అదే అదే
జేసీ గారు టోపీలు పెట్టుకుని ఉద్యోగం అన్నారుగా.
వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్నిటిలోనే ఉంటాయి, హోటల్లో కూడా ఉంటాయి. వాచ్మెన్ ఉద్యోగం కావాలా?
ఇంతకీ మీరు అనే జాబ్ ఏంటి సార్?
నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు, టైల్ కట్టుకునే ఉద్యోగం.
అది టైల్ కట్టుకోవటం మాకు రాదు.
వాళ్ళు కడతారులే. ఇంతకీ మీకు జిఎం కావాలనా, ఏజిఎం కావాలనా? అతను పిలుస్తున్నాడు చూడు బాబు.
జిఎం అడిగితే ఎలా ఉంటుందంట?
ఏజిఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది. ఏజిఎం ఇప్పించండి సార్.
అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావని. జిఎం అంటే జనరల్ మేనేజరు, ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
తూచండి, మాకు జిఎంఏ కావాలి సార్.
అది సరే కానీ భగవాన్ జీ, ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా?
నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా.
అయితే నాకు జింక్లో ఇప్పించండి.
నాకు స్టీల్ ప్లేట్,
నాకు బంకులో కానీ.
కన్ఫ్యూజ్ చేయగానే ఆయన్ని అందరికీ ఒక చోట ఇప్పించండి సార్, కలిసి పని చేసుకుంటాం.
జీతం ఎంతండి?
30,000 అంటే 40,000.
వడ్డీ ఎంత?
అప్పు కాదయ్యా, నీకు ఇచ్చే జీతం.
అంటే తిరిగి ఒక్కలేదా?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
మా కోసం కూడా అదే.
అంతేకాదు, ప్రతి నెల గ్రాట్యుటీ, పిఎఫ్, సిఎఫ్,
బియ్యం కూడా సార్?
ఏ నువ్వు యాక్ట్ చేస్తావా?
భగవాన్ జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా?
వెళ్దాం.
నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా. ఇలా చూడు, అందుకని ఉద్యోగానికి వాళ్ళ ఆకారం తీసుకుంటా.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు. పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా?
మీ దరిద్రం నాకు అర్థమైంది.
Thanks.
మీ నలుగురు కలిసి ఓ 1,00,000 రూపాయలు ఇవ్వండి చాలు.
ఇవిగోండి.
భగవాన్ జీ,
మీతో నాకు కుదరదండి, మీరు తేడా మనుషుల్లా ఉన్నారు.
చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి.
ఇది ఎంతో లెక్క పెట్టండి.
5,000 తగ్గిందండి.
ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా, ఇది తేడాతనం కాదా?
సర్దుబాటు కాక జరిగిన పొరపాటు, మా దరిద్రం మీకు తెలియంది కాదు.
మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి. ఇప్పటికే మీ మూలంగా 3 లక్షలు బొక్క తెలుసా?
మీరు ఫేస్ అంత చిరాగ్గా పెట్టకండి. రే ఆ గొలుసు ఎవరా, తొందరగా ఎవరా, ఆయన కోపం వస్తుంది. ఇదిగో తీసుకోండి, తీసుకోండి ప్లీజ్.
వద్దండి, వద్దులండి.
భగవాన్ గారు తీసుకోండి సార్ ప్లీజ్. భగవాన్ గారు మీ కోపం తగ్గిందా?
కోపం కాదు వెంకటేశ్వరరావు గారు, ఎందుకో భరించలేను, అది నా బలహీనత.
ఇవన్నీ వదిలేయండి, ఇంకోసారి పొరపాటు జరగదు. మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
మీరు ఆ పనిలో ఉండండి. పొద్దున్నే గుడికి వెళ్ళి 9:30 కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి, మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి.
8:30కి వచ్చేస్తాం.
మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు. మీ కంగారు నేను అర్థం చేసుకోగలను. ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి.
సరదాగా కాఫీ అడిగితే ఇంత పెద్ద హోటల్ తీసుకొచ్చారు, చాలా thanks రా.
నువ్వు అంత ఆవేశపడకరా, బిల్లు నువ్వే కడిది కానీ.
Order sir.
Coffee ఉందా?
హాట్ కాఫీనా సార్, కోల్డ్ కాఫీనా సార్?
హాట్ ఎంత, కోల్డ్ ఎంత?
Hot 35 sir, cold 80 sir.
Cold వద్దులే బాబు, 2 హాట్ కాఫీ 5 కప్పులు.
2 కాఫీ 5 కప్పులు రావు సార్.
ఏ
4 కప్పులు గ్లాస్ తీసురా.
Okay sir.
ఎలా వచ్చాను టచ్?
ఇక్కడ టచ్లు ఇస్తే ఎవరు ఇవ్వాలరా?
నువ్వు ఇవ్వాలి.
మరి నువ్వు పని చూడు.
పుచ్చుకోవాలి.
ఒరే వెనకాల అమ్మాయి భలే ఉందరా.
ఎక్కడరా?
రే గమ్మున తాగండిరా, చల్లారిపోతే కోల్డ్ కాఫీ 80 రూపాయలు వేస్తాడు.
రే సాయంత్రం 5ంటికి హరిహర కలాపంలో ఫ్రెంచ్ సినిమాలు వేస్తున్నారంట, ఫుల్ సీన్లు అంటరా.
అయితే వెళ్దాంరా.
సారీ రా, నేను 5ంటికి అమ్మాయికి అపాయింట్మెంట్ ఇచ్చాను.
ఇంకా 5 అవ్వలేదురా.
ఫోన్ చేసి వస్తా.
కొత్త కాఫీ తీసుకుంటే బాగుంటుంది. 2 సాంబార్ ఇడ్లీ. సాంబార్ వేడిగా ఉండాలి.
కొంచెం టైం పడుతుంది.
పర్లేదు, వెయిట్ చేస్తాం.
నేను చెప్పేది తీసుకురావటానికి కాదు, అంత వేడిగా ఉంటే తినటానికి మీకు టైం పడుతుందని.
ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తింటాం, వెళ్ళు.
నాకే
ఏనందు రెస్టారెంట్ ఎంత బాగుందో కదా. చైర్స్, టేబుల్స్, స్పూన్స్, అరే ఫోర్క్ కూడా. అఫ్ కోర్స్ అన్ని హోటల్స్లోనూ ఇలానే ఉంటాయి అనుకో. అరే ఏదో షాపింగ్ చేసినట్టున్నారు, జ్యువెలరీ షాపింగా? ఏది ఏంటండి ఇది? ఏదో దొంగని చూసినట్టు అలా దాచేస్తారేంటి? ఆహా, అసలు నేను చేసిన తప్పేంటి చెప్పు. రైల్వే స్టేషన్ నుండి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నీ పద్ధతి అబ్జర్వ్ చేస్తున్నా. మొహాల మీద డోర్ లేటాలు, మనుషుల మీద నీళ్లు పోయటాలు, ప్రతిదీ నేను డైరీలో నోట్ చేస్తున్నానులే. Every dog has its day. ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది, నాకు ఒక రోజు వస్తుంది. I'm sure of it. అప్పుడు చెప్తాను నీ పని. ఎందుకు నందు మన ఇద్దరి మధ్య గొడవలు? నెల రోజుల్లో నువ్వు పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోతావు. ఈ ఆఫీస్ వాళ్ళు ఎలాగో నన్ను భరించలేక అనకాపల్లి పంపించేస్తారు. ఆ తర్వాత నువ్వెవరో నేనెవరో కదా. ఈ కాస్త టైంలో మన ఇద్దరి మధ్య తిట్టుకోవటాలు కొట్టుకోవటాలు అవసరమా? హ్యాపీగా ఇదివరకులాగా ఉండొచ్చు కదా. పొద్దునే నా ఫేస్ చూడటం ఇష్టం లేదనుకో, నువ్వు 10ంటి దాకా పడుకో, నేను 9ంటికి ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఈ శాంతి ఒప్పందం నీకు ఓకే కదా? ఓకే అయితే షేక్ హ్యాండ్. షేక్ హ్యాండ్ హ్యాండ్తో ఇస్తారమ్మా, ఫోర్క్తో ఎవరు?
అంత రుచిగా ఉందా? గిన్నె కూడా వదలలేదు. సాంబారు వేడిగా ఉందండి.
చాలా తగలబడిపోయింది బాబు.
బిల్లుకా?
బట్టలకి.
నాకా?
నాకు.
సైజు?
కొలతలు అడుక్కో, కొన్ని తీసుకురా. అబ్బా. సాంబారు ఉంది. అయ్యో, ఇప్పుడు చూడలేదు సాంబారు. అమ్మో.
అమెరికాలో ఉన్న మా తమ్ముడితో మాట్లాడి ఎంతకాలం అయిందో. ఆడే చెట్లంటా పొట్లంటా తిరుగుతున్నాడో ఏటో.
దానికెంత బ్యాంక్ ఎందుకురా? నా సెల తీసుకుని సెల్లగొట్టు, ఆడెవడో తెలిసిపోద్ది.
ఏంటి సెల్ ఫోన్ ఉందా? ఇలకిలకిలకిలకి భలే ఇచ్చారు. హలో
<laughs> అలా
హలో హలో, నా పేరు సత్యబాబు అండి. మీరు మాట్లాడే సెల్ నాదేనండి బాబు. ఇంతకు మీరు ఎవరండి?
<laughs> ఇయం ఆకాశవాణి సంప్రతి వార్తాః శ్రూయంతాం ప్రవాచక బలదేవానంద సాగర ఇది వార్త.
ఏంటది? అయ్య బాబోయ్, ఈడెవరా సెల్ అడిగితే సంస్కృతంలో వార్తలు చదువుతున్నాడు. హలో, నేను సత్యబాబు అండి బాబు. మీరు మాట్లాడే సెల్ నాదేనండి. మీరు ఎవరండి?
ఏ సత్యబాబు, సెల్ల మేము కూడా మాడుతున్నాం, కొంచెం స్లోగా మహా డిస్టర్బెన్స్ ఉంది మాకు.
అలాగే. హలో, నా పేరు సత్యబాబు అండి. మీరు మాట్లాడే సెల్ నాదేనండి బాబు. మీరు ఎవరండి?
ये आकाशवाणी है। अब आप गोपाल नंदन पांडे से समाचार सुनिए। एक सिंगल चाय चाहिए। मध्य प्रदेश विधानसभा के चुनाव आज शुरू हो रहा है। सैलून सत्यबाबू रो रहा है।
సత్యబాబు నేనండి బాబు. మీరు ఎవరండి బాబు? నా సెల్లాకి ఇచ్చేయండి.
समाचार समाप्त हुई।
వార్తలు చదివి పెట్టేసేట్రా. కొంప తీసి నా సెల్ రేడియో స్టేషన్ వాళ్ళకి కానీ దొరికిందేమో.
సత్యబాబు, ఈ పోరంబాబు బాబు నీకు సెల్ల ఎప్పుడు కొన్నాడరా?
ఏండి ఇది అచ్చం నా సెల్లాగా ఉందటండి.
ఉండదేటి, నీ సెల్ల చూసే కదరా సేమ్ సెల్ కొన్నాను నేనా. ఇంతకీ నీ సెల్ నెంబర్ ఎంత ఏంటి?
నాదండి 924 20 36 36 2 అండి. మీదండి?
2 36 36 2 0 2 4 9.
అయితే నాది కాదండి. ఏమండి ఒకసారి నా సెల్కి ఫోన్ చేసుకుంటాను. సెల్ ఎవరండి?
చేసుకో. ఎంగేజ్ వస్తుందా మాత్రం తెలదు. సెల్ వాడేస్తారు.
ఎంగేజ్ వస్తుందటండి.
ఆడు తెగ మాట్లాడేస్తున్నట్టున్నాడు రా.
అమ్మ బాబోయ్, బిల్లు చాలా పెరిగిపోతండి. నేను వెంటనే బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి ఫోన్ చేసి లింక్ తగ్గట్టమని చెప్తానండి.
హై బాబోయ్, ఆ పని చేయకురే, నీకు మీ తమ్ముడికి మధ్యలో లింక్ కట్ అయిపోద్ది.
అది నిజమేనండి బాబు. మా అన్నదమ్ముల బంధాన్ని తగ్గట్టున్నాడు ఎవడో కానండి, ఆడికి జీవితంలో అన్ని బంధాలు తెగిపోయి గుడి మెట్ల మీద కూర్చుని అడుక్కు తింటాడండి. ఇది ఖాయమండి, నా శాపం అండి. వస్తానండి బాబు గారు.
అన్నీ తెగిపోయిన తర్వాత ఎక్కడ కూర్చుంటే ఏంట్రా?
అలా శాసయ్య గారా గడ్డం గీయాలా? నేను గుండు గీసుకుంటున్నాను, కాలేదు బేటా.
రే డెమో, నీది 3 ముప్పావలా.
అయ్య బాబాయ్.
రే టేబుల్ క్లీన్ చేయరా. నీకేం కావాలి?
సన్యాసులం మాకేం కావాలి? ఇంత పిండి.
ఏటి ఉట్టి పిండా?
పిచ్చిదానా, ఇడ్డళ్ళు మినపెట్లు పెసరట్లు వీటి స్వరూపాలు వేరైనా పదార్థం ఒక్కటేగా. వెళ్ళి 4 ఇడ్డలు పెట్టించు.
ఏటో ఈ సన్నాసుల భాష బొత్తిగా అర్థమై చాలు. రే 4 ఇడ్లేట్రా వతనా?
ఏమయ్యా నా ప్లేటు? ఏంటి నా ప్లేట్ లాగేసుకుని? మూర్ఖ బాలక, ప్లేట్లు వేరైనా పదార్థం ఒక్కటేగా. ఈడెవడండి బాబు పొద్దున్న?
పంతులు గారు, మీ కాఫీ బిల్లు 6 రూపాయలైంది.
మూర్ఖుడా, కారపడేదిరా?
లేదు.
పంచదార?
లేదు.
కనీసం వెన్నపూస?
లేదు.
చిచ్చి చిచ్చి, పెదో ప్రపంచంలో వెన్నపూస మరీ నల్లపూస అయిపోయింది.
మీకు ఇంకా ఏం కావాలి? కాఫీ టీయా?
చూడమ్మా, కాఫీలు టీలు ఉద్రేకాన్ని కలగజేస్తాయి. కాస్త చిక్కని పాలు తెప్పించమ్మా.
ఏంటా సూపులు? పాలింకా రాలేదు.
సరే, గంగ తగలట్టు.
ఇక్కడ గంగలేదు, అంత గోదారే.
కాస్త కుర్చీ చేపమ్మా.
బిల్లు ఇక్కడ ఇచ్చేసలా ఉన్నాడే. ఏంటిది?
విభూది. బొట్టు పెట్టుకో, పిల్లలు పుడతారు.
నాన్నా, బిల్లు కట్టమంటే ఈ దొంగ సాధు చేతిలో ఈపు తట్టి వెళ్ళిపోతున్నాడు.
ఎరా, ఒళ్ళు కొవ్వెక్కిందా? ఒళ్ళు కొవ్వెక్కితే ఇలా కండలు పెంచేవాడిని కానీ ఇలా కమండలం ఎందుకు పట్టుకుంటాను?
పని పాట వదిలేసి కాషాయం కట్టి తేరగా తిని కూర్చోవడానికి నీ బాబుగారు సొమ్మేమి లేదు ఇక్కడ. చెప్పు, పిండి రుబ్బుతావా, ప్లేట్లు కడుగుతావా?
గల్లా పెట్టి మీద కూర్చుంటాను, అది పనేగా నాయన.
గల్లా పెట్టి మీద కాదు, గాడి పొయ్యి మీద కూర్చుంది గాని పద యాదవా.
ఈసారి కాస్త ఆపుతాను ఆయన. అబ్బా, కొద్దిసేపు గ్యాప్ ఇస్తాను ఆయన. ఇక నా వల్ల కాదు, ఆపేస్తాను ఆయన.
అరే, ఏనుగు లాంటి మనిషి పిడుగులు అయిపోయాడే. తీసుకోది. మళ్ళీ ఇటు పక్క వచ్చావంటే నిన్ను రోట్లేసి రుబ్బేగలను.
కార్తీక్ పక్కనే కూర్చో ప్లీజ్.
ఏంటి పక్కనే కూర్చోవాలా? నువ్వు దొబ్బుతున్నావని ఇక్కడ దాకా వచ్చాను. మూసుకుని బ్లూటూత్ లో నేను చెప్పినట్టు చెయ్యి, నేను బయట దమ్మేస్తుంటాను.
కార్తీక్ కార్తీక్ ప్లీజ్ ప్లీజ్.
కూర్చో కూర్చోబే.
వచ్చేసింది.
అబ్బో, మీ సంబర్పేట.
ఇప్పుడు ఏం చేయమంటావు?
చెయ్యుప్రా, అది కూడా చెప్పాలా?
ఓకే, ఎలా ఊపాను?
చాలా బాగా ఊపుతున్నావు. అసలు ఇంత బాగా ఎలా ఊపుతున్నావు?
Thanks అనియా.
ధోని.
హాయ్.
ఏంటి సడన్ గా కాఫీకి పిలిచావు? Anything special?
ఏమో, ఇంకా మెనూ చూడలేదు.
చూసి చాలా రోజులైందని చెప్పరా.
అదే చూసి చాలా రోజులైందని. Come please be seated.
Oh, how nice of you.
Come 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 come.
ఆమె డ్రెస్ బాగుందనరా.
అమ్మాయి డ్రెస్ చాలా బాగుంది కదా.
యా.
ఒక అమ్మాయి ముందు ఇంకో అమ్మాయి డ్రెస్ బాగుందంటావా? పెద్ద క్రైమ్ రా అది.
I'm sorry, అంటే అమ్మాయి డ్రెస్ కాదు, అమ్మాయి డ్రెస్ లేకుండా ఇంకా బాగుండేది. I mean అమ్మాయి బాగాలేదు, అమ్మాయి డ్రెస్ బాగాలేదు.
ఇంతకసలు ఏం బాగుంది?
ఏం బాగాలేదు, నాకు అసలు అమ్మాయిలంటేనే పడదు.
Hi cutie. నాకు అమ్మాయిలంటే సెడ్డ సిరాకు బాబా.
చిచి రే, నేను అలాంటి కాదురా బాబు.
సౌండ్. ఆహా, నువ్వు నాలాంటి దానివే నాకు అర్థమైపోయిందిలే. It's so exciting to cross a boy like you. I mean come across a boy like you.
రే ఏదో ఒకటి చేయరా బాబు.
Okay okay.
ఇంతమందిలోనా నువ్వు నేను అంటే మెచ్యూర్ అయ్యాం. ఈ పాడు సమాజం ఇంకంత మెచ్యూర్ అయిందో లేదో.
రే రారా,
అందుకే ఆ రెస్ట్ రూమ్కి వెళ్ళి ఫుల్గా రెస్ట్ తీసుకుందాం.
రే వద్దురా, రే రే నేను జెంటిల్మెన్ రా.
వస్తావా? నా మాట విను, రా రాజా. You see my dress, 50-50, not only one colour. What she is doing? ఎందుకలా కొట్టుకుంటుంది?
రే రే
అబ్బా, నీ touch super.
Idiot! What's wrong with you?
Lady huddling. Hey you, one sec. Hey you, hey me. Where he's? Hey you, ఎంత పని చేసావు తెలుసా? నీ వల్ల ఫస్ట్ టైం ఈ హ్యాండ్స్తో ఒక అమ్మాయి టచ్ చేయాల్సి వచ్చింది. అటు సమాజం. నో
నాకన్నా అంతకత్తా అది చెప్పవే.
చిచి, నీ హార్ట్ మీద నల్లమల ఫారెస్ట్ ఉంది. అదే రాజాకైతే గోల్ఫ్ కోట్లా స్మూత్గా ఉంది. నాకు రాజా ఆయన ఇచ్చాడు.
నాకు నువ్వే చేయొచ్చుగా వ్యాక్సింగ్.
నో, నీలో హోయిల్ లేవు, నాకు రాజే కావాలి.
ప్లీజ్ రాజా, నీ సగమగతనంతో నా సెగను చల్లార్చు. డిసప్పాయింట్ చేయకు.
నువ్వు నన్ను నా మనోభావాలు దెబ్బతీస్తున్నావు, నన్ను విడిచిపెట్టు.
అరే మతగా, నీకు బాగా అట్రాక్ట్ అయిపోయాడు రా. నా ఛాన్స్ సరిపోవట్లేదు. Can you handle the heat?
Please leave me. నా గోల్డ్ కోట్.
అమ్మో, ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ నా వల్ల కాదు.
ఏంటి?
ఏం లేదు, ఇక్కడంతా బాలేదు, మనం ఎక్కడికి వెళ్దాం. పద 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 పద.
రాజా వెళ్ళిపోయావా?
రే ఎక్కడ వెళ్ళిపోయావా? కూలే కదా, సేఫా?
ఏ నల్లమల్ ఫారెస్ట్.
ఏయ్ ఏయ్, నో నో నో
ఏ ఎస్ ఎస్ నేను కూడా ప్లీజ్ ఒకసారి. ఏ రాజా, ఏ రాజా.
మీకు ఇంకేం కావాలి సార్?
రెండు కాఫీ.
ఒకళ్ళకి రెండు కాఫీ ఎందుకు సార్?
నేను నిన్న కూడా తాగల.
మీకేం కావాలి సార్?
ఇడ్లీ లేకుండా ప్లేట్ చట్నీ, కూర లేకుండా ప్లేట్ పూరి, షుగర్ లేకుండా కప్పు కాఫీ.
టిప్పు లేకుండా బిల్లు అని మాత్రం అడగండి సార్.
స్టూపిడ్. War Punjab. Excuse me, మీకు బ్రదర్ ఉన్నాడు కదూ?
అవును సార్.
అతను అచ్చం మీలాగా ఉంటాడు కదూ?
అవును సార్.
25 ఏళ్ల క్రితం అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరు విడిపోయారు కదూ?
Exactly sir.
Exactly sir అంటావట. అక్కడ మీ అన్నయ్య నువ్వు కనిపించగా స్ట్రీట్ లైట్ కింద టార్చ్ లైట్ పెట్టి వెతుకుతుంటే ఇక్కడ టిఫిన్ చేస్తావు నువ్వు?
అన్నయ్య నేనే.
అంటే నువ్వు పండు మరి లడ్డు ఇంకా దొరకలేదన్న.
కత్తిలా ఉంటుందేమో,
బిల్లు బాంబులా ఉంటుందేమో.
ఏదోటి పని.
పేరే కాదురా, ప్లేస్ కూడా వైలెంట్ గా ఉంది. ఈ కత్తులేంటి, వీళ్ళేంటి?
ఏంట్రా సీలింగ్ కూడా కత్తి షేప్ లో ఉంది.
సీలింగ్ ఏ షేప్ లో ఉంటే మనకెందుకురా, ఫుడ్ కాస్త బాగుంటే చాలు. బయట మెనూ ఇవ్వు.
అన్న తమరెవరన్నా?
సింహ, సమరసింహ.
కత్తెందుకు విసిరారు సింహ గారు?
ఎందుకంటే అది మెను, నేను వెయిటర్.
వెయిటరా?
కాదు, మైసూర్ మహారాజా ఖర్చులకి డబ్బులు లెక్క ఇక్కడ వెయిటర్ గా జాయిన్ అయ్యాను. ఇప్పుడు డీటెయిల్స్ నీకు అవసరమా? ఇదిగో వెళ్ళు చదువు.
చదువుతా చదువుతా చదువుతాను. సింహ చికెన్ బిర్యానీ, ఇంద్ర తెక్కల వేపుడు, ఆది తలకాయ మాంసం, పంజ పీతల వేపుడు.
అన్ని పొలాలు సింహాలేనా? శంకరాభరణం స్వాతిముత్యం లేవా? ఏంటి వెజ్జా? ఒరే సీమశాస్త్రి, నీ ఫ్యాన్స్ వచ్చారా? వెజ్ మెను ఒకటి ఇలా విసురు.
వద్దన్నా, మీ సీమశాస్త్రి మెను తేడా గీసితే ఇక్కడ మా మెనూలు కట్టయిపోతాయి.
బాబు సింహ, ఐటమ్ ఒకటి చెప్పున, మొత్తం అన్ని వెరైటీస్ ఒకటి పంపు.
ఓకే, 10 నిమిషాల్లో మీ ఐటమ్స్ మీ ముందుంటాయి. ఉండకపోతే మా వీరసింహుడు తలక్క ఈ టేబుల్ మీద ఉంటుంది.
ఆడెవడు?
మా వంటోడు.
నిజంగానే కత్తిలా ఉందిరా టేస్ట్.
రే సమరం
సమరం కాదు, సింహ, సమర సింహ.
ఏదోట్లారా బిల్లు తీసుకురా.
ఇదిగో బిల్లు. మళ్ళీ కత్త.
ఏంట్రా వీడు పొద్దున్న కత్తులతో కంగారు పెడుతున్నాడు.
వీళ్ళకి ఎలా కాదురా, బిల్లు ఎగ్గొడితేనే కరెక్ట్గా ఉంటుంది.
బిల్లు కొడదాం.
రే చిన్నప్పుడు ఎన్నిసార్లు ఎగ్గొట్టలేదురా?
రే అప్పుడంటే జేబులో చిల్లులు తప్ప చిల్లర లేదు, ఇప్పుడంత అవసరమా?
రే జస్ట్ ఫర్ ఫన్ రా. ముందు మన రన్నింగ్, వాళ్ళ చేసింగ్ ఎంత థ్రిల్లింగ్గా ఉంటుంది.
థ్రిల్లింగేరా,
కానీ దొరికిపోతే
కిల్లింగే. అవునరా, పౌరుషం కోసం వార్తలో పక్కోడతలో పట్టించుకోకుండా నరికేసుకుంటారు వీళ్ళు. వీళ్ళతో గేమ్స్ అవసరమా?
రే ఓ ప్లాన్ ఉందిరా. ముందు బిల్లు కట్టేద్దాం. బిల్లు కడతాను డబ్బులు లేవని బిల్డప్ ఇచ్చి పారిపోదాం. ఒకవేళ పట్టుకుంటే ఆల్రెడీ బిల్లు కట్టామని వాళ్ళని ఫూల్సింగ్ చేద్దాం. ఓకేనా?
ఓకే.
ఒరే సమరం, ఇదిగో 3000 బిల్లు పోగా మిగిలిన 300 నీ టిప్పు.
ఇచ్చే.
Thanks అన్నా.
కానీ నువ్వు మాకు పనిచేసి పెట్టాలి.
ఏంటన్నా?
మేము చెప్పేంత వరకు బిల్లు కౌంటర్లో కట్టకూడదు.
ఏనా?
మూడొస్తే మళ్ళీ లాగిస్తాం, అసలు బిల్లు కొసరు బిల్లు కూడా తగిలిస్తాం. ఓకే
అన్నా మీరు ఇష్టం వచ్చేట్టు తగిలేండి అన్నా. బిల్లు ఎప్పుడు ఇమ్మంటారో అప్పుడు ఇస్తాను. వస్తానా? వస్తానా నా వస్తాను.
రే నేను చెప్పింది గుర్తుందిగా? యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం. రే నా పర్స్ కనపడతలేదురా.
రే ఏంట్రా నువ్వు తెస్తావని నాకు తెలియదు.
నేను ఇప్పుడు పరిస్థితాను కదరా.
పర్సుందిరా కానీ పైసా లేదు.
అన్నా వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటన్నా, పారిపోయేట్టున్నారు. రే మన ప్లాన్ వర్కౌట్ అయింది, పారిపోదాం. 1 2 3.
అరే ఏంట్రా ఫోన్ అనుకుండా వచ్చేసారు.
వాళ్ళు వస్తున్నారు, ఇటో అటో చంపు.
ప్యాంటు కావాలా? తీసుకో.
అరే బాబా,
నేనే కదా, ఎందుకు భయపడ్డాను? ఈ రూమ్ లో కాకుండా
ఎవరు నువ్వు మ్యాటర్ మధ్యలో వచ్చావు?
సెన్సార్ ఆఫీస్ కూడా చూడకుండా సీన్ నేను చూశాను. సారీ చెప్పేద్దాం. Sir, madam, sorry.
మళ్ళీ వచ్చానంట్రా?
సారీ చెప్తే సాలే అంటాడా వీడిని? బాబు రూమ్ క్లీన్ చేయి.
Okay sir.
Morning morning.
ఏయ్, వాడికి ఎందుకురా గుడ్ మార్నింగ్ చెప్తున్నారు?
Foreigner, Rayalaseema respect.
బొక్కేం కాదు రే అజయ్, ఈ సన్నాసులు నిన్ను ఫారినర్ అనుకుంటున్నారా?
Sir, order sir.
Idli తింటావా? ఓ ప్లేట్ ఇడ్లీ. దోశ తింటావా? దోశ కూడా ఓ ప్లేట్ తీసుకురామ్మా. పోనీ ఉప్మా?
వద్దండి.
ఉప్మా కూడా ఓ ప్లేట్ తీసుకురా. కాఫీ?
ఓకే.
చే, ఆడపిల్ల కాఫీ అంటే అసహ్యంగా. వాయిస్ క్రీమ్ తెచ్చిపెట్టమ్మా.
Okay sir.
భోంచేసావా?
చేశానండి.
అది అందుకే నువ్వేమీ తింటలేదు. నేను ఎప్పుడు 2 hours back తిన్నాను. అన్నీ ఇక్కడే పెట్టమ్మా. అది కూడా.
Bill sir.
ఏంటి దోస్తున్నావు? బిల్లు కట్టు.
బిల్లా?
ఏ డబ్బులు నిల్లా? నువ్వు ఆ కార్ డ్రైవర్ కూతురువా ఓనర్ కూతురువా?
ఆ కార్ నాదేనండి.
అయితే ఓకే, పర్సులో డబ్బులు ఉంటాయి, తీ తీ. టిప్పుకోకే. బిల్లు పరిస్థితి ఏంటి?
నా దగ్గర ఇవే ఉన్నాయండి.
డబ్బులు లేకుండా కాలేజ్ కిందకు వస్తారమ్మా?
నాకేది కావాలన్నా మా డాడీ కొనిపెడతారండి.
ఆహా, మరి బిల్లు ఎవడు కడతాడండి? సినిమాలో చూసి నవ్వుకునేవాడిని కానీ ఇప్పటికి బిల్లు కట్టకపోతే ప్లేట్లు కడిగిస్తున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది బాబాయ్.
పడేసావా? స్పూన్ అంత బరువు ఉండవు, ఒకేసారి అన్ని ప్లేట్లు తీసుకురాపోతారా?
Thanks బాబాయ్, కడగాల్సినట్లు 10 తగ్గించు.
But I ordered 45 minutes ago. Where is my pasta?
Your order is on the way, sir. Michael Velayudham. Your dish is here, sir.
Wow! Perfecto!
Perfecto. Come to Lottatore Miguel Velayudham. Thank you, Jose. Get back to your job. Lecca lecca, Jess. Acqua naturale, per favore.
Mister Michael Velayudhan, బయట కస్టమర్ కడుపు మండిపోతుంది.
ఇక్కడ షెఫ్ గుండె మండిపోతుంది. ఫ్రాన్సిస్కా జియాంపా 38 24 36. ఇంత సన్న నడు మీద అంత పెద్ద బరువు ఎలా పెట్టాడో భగవంతుడికి తెలియాలి. కానీ నన్ను వదిలి వెళ్ళిపోయింది సార్.
అయితే
అందుకే నాకు ఫుడ్ కావాలి.
తిన్నావుగా?
తిండి ఒకటి సరిపో, సెలవు కూడా కావాలి నాకు.
మైకల్, ఆమె ఎందుకు?
నాకు అర్జెంటుగా ఇలాంటి సమయంలో ఓదార్పు కావాలి.
నాకు పని చేసే షెఫ్ కావాలి.
అల్ఫా కేఫ్ లో కప్పు టీ తాగిందే నాకు డే స్టార్ట్ అవుతుంది.
గజ్జే వచ్చేస్తున్నాను.
మేరే అంగనే మే అన్నా ఫోన్లో ఏమైనా వచ్చినా?
పంజగుట్టకెళ్ళి 4 ఫోన్లు వచ్చినాయి. 2 దినాల సంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదని ఎస్ఐ సాబ్ గుస్తా చేస్తుండు.
ఆడలాగే పోతాడు, మనకేంటి? 2 సమస్య పంపించు.
గజాల బైక్ దో సమస్య దేదో.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు నన్నే డరే డారా రల్లలే. ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాల.
కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు. అవును రే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా?
అండర్వేర్ కే దిక్కులేదు, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంది సార్?
మరి ఆ రోజు ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు?
ఏదో బతుకు తెరువు కోసం సార్.
ఒరే, నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలు లేదు సార్, మా అమ్మ కూడా అదే అంటది.
అవును రే, ఆ కెమెరా ఎదురా?
ఏ కెమెరా? అది అమ్మేస్తాను సార్.
ఎక్కడా?
చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్.
నువ్వు చెప్పేది అబద్ధం అనుకో, అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు.
సార్, దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్, చెప్తున్నాను.
ఏంట్రా ఏళ్ళు చూపించినావు?
Sir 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 తప్పైపోయింది సార్, తప్పైపోయింది.
పదండ్రా.
తప్పైపోయింది సార్. అరే ఎంతసేపు అయింది నేను సమస్యలు చెప్పి?
ఒరే, నిన్ను విషయం అడుగుతా, నిజం చెప్తావా?
అడగరా.
ఇక్కడికి వచ్చిన తర్వాత నీలో చాలా మార్పు వచ్చిందిరా, ఏంటంటావు?
ఏముందిరా, కంట్రీ మారాం కదా, ఫుడ్లో ఏమైనా తేడా వచ్చి ఉంటది.
మరి నాలో మార్పు రాలేదంట్రా?
రే, చెత్త పుట్ట ఎక్కడున్నా చెత్త పుట్టే కదరా.
ఈ ఎగ్జాంపుల్సే వద్దు.
పెస్తో వేసావా?
వేసాను సార్.
కాన్నా?
వేసాను సార్.
జుక్కీరో?
వేసాను సార్.
పెప్పరికా?
వేసాను సార్.
మరి పాటికి ఇవన్నీ వేస్తే మంచి ఘమఘమలాడే వాసన రావాలి.
అన్నీ మీరు చెప్పినట్టే వేసాను సార్, అయినా బేక్ అవ్వట్లేదు.
అన్నిటితో పాటు ఈ స్విచ్ కూడా ఆన్ చేస్తే బాగుంటుంది కదా. ఇది అర్థం.
అప్పుడు గన్ను మెల్లగా తీసి దడేలు కాల్చాను. బుల్లెట్ ఈ చెవిలోంచి వెళ్ళి ఆ చెవిలోకి దూరి వెనకాల కాలో దిగి పులి చచ్చిపోయింది.
ఒరేయ్, ఈ చెవిలోంచి వెళ్ళి ఈ చెవిలో దూరి వెనకాలో దిగి చచ్చిపోయిందా? అదెట్టరా?
చచ్చా, అది అలాంటి తప్పుడు మనిషి కాదురా. అదిగో చూడు, పరాయి మగవాడు ఎవడో లోపలికి తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందో.
పరాయి మగవాడు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు.
వచ్చేసారా?
కనపడటం లేదా?
కనిపించకపోయినా కరెక్ట్ గా ఆగారండి.
చెగుటండి కాదు కదే, అనుకున్నా ఏనుగు చేసినట్టుంటే.
ఆవిడ అక్కడుంది
ఏటి ఇలా వచ్చారు?
ఇంద్రమ్మిలు చాలా వచ్చినాయని అంట కదండి.
ఇల్లు శాంక్షన్ అయింది.